విశ్వాసానికి ప్రతీకైన తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారన్న అభియోగాలు ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. తిరుమల శ్రీవారి ప్రసాదం కల్తీ అంశం ఇటు రాజకీయంగానూ చినికి చినికి గాలివానగా మారింది. కూటమి ప్రభుత్వం వైసీపీ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. tirumala laddu వివాదంపై టీడీపీ వైసీపీని టార్గెట్ చేస్తుంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు కూడా కౌంటర్లు ఇస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో అటువంటి కల్తీ జరగలేదని వైసీపీ ఉరవకొండ నియోజకవర్గ ఇన్ఛార్జి why Vishweshwar Reddy తెలిపారు. అన్ని రకాల పరీక్షలు జరిపిన తర్వాతే లడ్డూ తయారీకి నెయ్యిని పంపించడం జరిగిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఆరోపించారు. లడ్డు వివాదంపై కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలపై కోర్టులు జోక్యం చేసుకోవాలంటున్న వైసీపీ నేత వై విశ్వేశ్వరరెడ్డితో మా కరస్పాండెంట్ ప్రతినిధి Jeevan Kumar face to face.
Tirupati మహాప్రసాదంగా భావించే లడ్డు పైన తీవ్ర దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఉరవకొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జెస్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఈ లడ్డు కల్తీ విషయానికి సంబంధించి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ నెయ్యి కల్తీ విషయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాల్పడింది అనేది ప్రధానంగా కూటమి ప్రభుత్వము డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి మీరు ఏమంటారు?
కొన్ని దశాబ్దాలుగా నెయ్యి కొనుగోలు విషయంలో కానీ లేకపోతే ఇతరత్ర అన్నప్రసాదానికి సంబంధించిన ఇతర అన్నింటి విషయంలో కూడా చాలా పర్యవేక్షణతో చాలా టెస్టులు చేసిన తర్వాతే ఆనవాయితీగా వీటిని తీసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. స్వయంగా అందరికీ తెలుసు, దాదాపు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా 14-15 సార్లు ఈ నెయ్యిని రిజెక్ట్ చేసినారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా దాదాపు 18 సార్ల వరకు నెయ్యి సరిగా లేదు, ప్రమాణాలకు అనుగుణంగా లేదు అన్నప్పుడు దాన్ని తిప్పి పంపడం అనేటువంటి జరిగింది. ఈసారి కూడా ఈవో గారు మొన్నటి రోజు కూడా చెప్పారు, కల్తీగా ఉంది లేకపోతే ప్రమాణాలకు అనుగుణంగా లేదని తెలిసినటువంటి ట్యాంకర్స్ని టెస్టులు చేసిన తర్వాత మేము రిజెక్ట్ చేసాం, వాటిని వెనక్కి పంపాం. రిజెక్ట్ చేసినటువంటి వాటి నుంచి మేము లడ్డూలు తయారు చేయలే, దాన్ని ప్రసాదంగా ఇవ్వలేదనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు దానికి భిన్నంగా కల్తీ అయినటువంటి నెయ్యితో తయారు చేసిన లడ్డు ప్రసాదాలు వాడినారని ఆయన ఆరోపణ చేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు చెప్పిన దాని ప్రకారం అట్లాంటి వాటిని రిజెక్ట్ చేసేదానికి, అదేవిధంగా ఈ నెయ్యి కొనుగోలు వీటన్నిటికి సంబంధించి ఒక సిస్టమ్, ఒక వ్యవస్థ ఉంది తిరుమల తిరుపతిలో, దాన్ని మేము ఫాలో అయ్యే చేశామనేటువంటి చెప్తా ఉన్నారు. దీనిపైన కొంత అనుమానాలు, వనస్పతి ఆయిల్ కలిపారనో, పామ్ ఆయిల్ డాల్డా లాంటివి కలుపుతుంటారనో, ఇట్లాంటి అలిగేషన్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, వాటిని రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
భక్తుల మనోభావాలు గాయపడకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి పకడ్బందీ ఏర్పాట్లు, పకడ్బందీ వ్యవస్థలు తిరుమలలో ఉన్నాయనేటువంటిది నేను ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తాను.
ప్రధానంగా ఈ రివర్స్ టెండరింగ్ విధానంలో ఏఆర్ డైరీ అనేది మార్చి 12వ తేదీన టెండర్స్ దక్కించుకోవడం జరిగింది. సో వాళ్ళ సప్లై జూన్ 12వ తేదీ నుంచి వాళ్ళు నెయ్యి అనేది సప్లై చేస్తూ ఉన్నారు. అయితే ఈ వెనక్కి పంపిన ట్యాంకర్లు జూలై 6వ తేదీ ఒకటి, జూలై 15వ తేదీ ఒకటి, 4 ట్యాంకర్లను రివర్స్ పంపించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన మీ ప్రభుత్వంలోనే జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ కూటమి ప్రభుత్వం పైన చెప్తున్నటువంటి పరిస్థితి, దానికి మీరు ఏమంటారు?
టెండర్స్ ఖరారు చేసినటువంటి తేదీ కానీ, వాటిని వాపస్ పంపించిన తేదీ కానీ, ఇవన్నీ కూడా జగన్ గారు అప్పటికి అధికారంలో లేడనేటువంటిది అందరికి కూడా తెలుసు. ఇది 100కి 100% జూన్లో ప్రమాణం స్వీకారం చేశారు వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా కూడా జూలైలో రిజెక్ట్ అయింది కానీ, టెస్టులకు పంపింది కానీ ఇవన్నీ చేశారు. మరి అప్పటికప్పుడు వెంటనే చర్యలు తీసుకొని ఉండాల్సిండే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా రిజెక్ట్ అయినటువంటి ఆయిల్ని, నూనెను మేము వాడినామంటే మరి ఎందుకు చర్యలు తీసుకోవాలా, ఎవరిపైన యాక్షన్ తీసుకున్నారనేటువంటిది ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. సెప్టెంబర్ నెల వరకు దాన్ని బయట పెట్టకపోవడంలోనే ఇది రాజకీయ కుట్ర దాగి ఉంది. 100 రోజుల వాళ్ళ గవర్నమెంట్ పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎందుకు ఆయన చేసిన అభివృద్ధి లేకపోతే ప్రజాహిత కార్యక్రమాలను ప్రచారం చేసుకోకుండా ఎందుకు తిరుపతి లడ్డును ఆశ్రయించినాడు, ఎందుకు ప్రజల అటెన్షన్ని డైవర్ట్ చేసే పూనుకున్నాడు? జగన్ ఒక క్రిస్టియన్గా లేకపోతే జగన్ హిందూ వ్యతిరేకగా ముద్ర వేసేటువంటి కుట్ర దీంట్లో దాగి ఉంది. తన వైఫల్యాల నుంచి బయటపడేందుకే ఈ డైవర్షనరీ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు గారు చేశారనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది.
ఇంతకుముందు టీడీపీకి సంబంధించి చైర్మన్ గారు వీళ్ళు కోర్టుకి ఇచ్చినటువంటి పిటిషన్లో ఎక్కడ కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలనే పిటిషన్ ఎక్కడ వేయలేదు. సో దీనికి మీరు ఏమంటారు? ఎందుకు సిబిఐ ఎంక్వైరీని మీరు కోరుకోవడం లేదు?
మేము వాటికంటే విశిష్టంగా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాలనేటువంటిది కోరుతూ ఉన్నాం. మేము ఇదేదో సిట్ విచారణని అది న్యాయం చేస్తుందని, అది విచారణకు ప్రజల అనుమానాలనంతా నివృత్తి చేయడానికి తోడ్పడుతుందని చెప్పి మేము భావించడం లేదు. అది రాష్ట్ర ప్రభుత్వం చేసే విచారణ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పర్యవేక్షణలోనే, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకే ఉంటుంది అనేటువంటిది మా అనుమానం. అందుకనే సిట్ విచారణ కంటే ఇది ఏదో ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన సమస్య, వాళ్ళ భక్తి విశ్వాసాలకు సంబంధించినటువంటి సమస్య. అందుకనే ఈ విచారణ సైంటిఫిక్గా జరగాల, ఈ విచారణ సమగ్రంగా ఉండాలా, ఈ విచారణ నిష్పక్షపాతంగా ఉండాలంటే సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే ఈ విచారణ జరగాలని మేము కోరుకుంటాము.
ఇంకో విషయము, కాదంబరి జత్వానికి సంబంధించి సీనియర్ ఐపీఎస్లని సస్పెన్షన్ చేయడం వెనుక కూటమి ప్రభుత్వం యొక్క కక్ష సాధింపు చర్య ఏమైనా ఉంటుందంటారా, లేదంటే ఆ సస్పెన్షన్ సబబేనా మీరు అంటారా?
అంటే ఐఏఎస్ ఆఫీసర్స్ని సరైనటువంటి ఆధారాలు లేకుండా, సరైన విచారణ లేకుండా ఏదో తనను అరెస్ట్ చేసే దాంట్లో వాళ్ళు ముందున్నారనో చంద్రబాబు నాయుడు గారిని, లేకపోతే పోయిన గవర్నమెంట్లో వాళ్ళు చొరవతో కూడిన పాత్ర నిర్వహించినారనో అట్లాంటి కారణాలతో ఐఏఎస్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేయడం, ఈరోజు రెడ్ బుక్లో రాసుకున్న పేర్లన్నింటిపైన కూడా కక్ష తీసుకునేటువంటి పద్ధతుల్లో వాళ్ళు ముందుకు పోతున్నారు. అట్లాంటిది ఈ జత్వానీ కేసులో ఐపీఎస్ ఆఫీసర్స్ని బాధ్యులు చేసి వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా కక్షపూరిత రాజకీయాలు ఇవన్నీ.
సంక్షేమ పథకాల విషయంలో పూర్తిగా డైవర్షన్ తీసుకొని డైవర్షన్ పాలిటిక్స్తో ముందుకు పోతున్నారు తప్ప ప్రజలకు కూటమి ప్రభుత్వం వల్ల లాభం ఏంటి లేదని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ పరశురామ్తో జీవన్ కుమార్, Swatantra TV, అనంతపురం నుంచి.